బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎన్నికకు షెడ్యూల్ విడుదలైంది. ఈ నెల 19న నామినేషన్లు స్వీకరించి అదే రోజు ఎన్నిక చేపడతామని బీజేపీ రిటర్నింగ్ అధికారి కె లక్ష్మణ్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో ఈ నెల 20న ఎన్నికైన వారి పేరు ప్రకటిస్తామని వెల్లడించారు. 50 క్షేత్రాల్లో సంస్థాగత ఎన్నికలు పూర్తి కావడంతో జాతీయ అధ్యక్ష ఎన్నిక చేపడుతున్నామని వివరించారు. 14 కోట్ల మంది సభ్యులు ఉన్న కాషాయ పార్టీలో జాతీయ అధ్యక్షుడి ఎంపిక ఎలా జరుగుతుందో రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తున్న కె లక్ష్మణ్ ETV ముఖాముఖిలో పంచుకున్నారు.
బీజేపీ అధ్యక్ష ఎన్నిక ఏ విధంగా జరుగుతుంది, దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు ఆయన ద్వారా తెలుసుకుందాం. లక్ష్మణ్ గారు నమస్కారం. బీజేపీ జాతీయ అధ్యక్ష ఎంపికకి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించారు. ఏంటి ఈ ప్రక్రియ, ఎప్పుడు దీనికి సంబంధించిన అధ్యక్ష ఎంపికకి సంబంధించి నామినేషన్ ప్రక్రియ, తుది ఎంపిక, అదేవిధంగా మొత్తం ప్రక్రియకు సంబంధించిన అనౌన్స్మెంట్ ఎప్పుడు జరగబోతుంది?
భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ముగింపు దశకు వచ్చింది. 19వ తేదీ నామినేషన్ల ప్రక్రియ ఉంటుంది. కనీసము 5 రాష్ట్రాల నుంచి 20 మంది చొప్పున రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కానీ జాతీయ కౌన్సిల్ సభ్యులు కానీ ప్రపోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి 19వ తేదీ నాడు మరి నామినేషన్లు మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు నామినేషన్ ఉంటుంది. 4 నుంచి 5 గంటల స్క్రూటినీ, 5 నుంచి 6 గంటల వరకు మళ్ళీ విత్డ్రాయల్కు అవకాశం. 6:30 తర్వాత విషయం జాతీయ ఎన్నికల అధికారిగా వచ్చిన దాని మీద ప్రకటన చేయడం జరుగుతుంది. 20వ తేదీ నాడు ఆ రోజు అభ్యర్థి ప్రకటన అనేది జాతీయ కౌన్సిల్ సమక్షంలోనూ ప్రధానమంత్రి గారు స్వయంగా సభలో పాల్గొంటారు. అందులో నేను ఎన్నికైనటువంటి అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుంది.
కానీ ఎప్పుడూ లేని విధంగా బీజేపీ జాతీయ అధ్యక్ష ఎన్నిక ఇంత ప్రొలాంగ్డ్గా ఇంత కాలం పాటు వాయిదా వేస్తూ ఎందుకు ఈ రకంగా జరిగింది అనుకో?
అంటే మీరు అన్నట్టుగా ఉత్కంఠత పెరిగింది. పార్టీ రోజు రోజుకు ఇవాళ పెరుగుతూ ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఇవాళ రూపాంతరం చెందింది. 14 కోట్ల మంది సభ్యులైన పార్టీ ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అంతా కూడా వ్యవస్థీకరంగా ఈ ఎన్నిక ప్రక్రియ జరిగింది. పోలింగ్ బూతులు కమిటీలు జరిగినాయి. 10 లక్షల పైన పోలింగ్ బూత్ కమిటీల్లో 90% పోలింగ్ బూతుల కమిటీలు పడ్డాయి. అదే రకంగా 17,000 మండల వాళ్ళ అధ్యక్షుల ఎంపికలో దాదాపు 16,000 వరకు మండల అధ్యక్షులు పూర్తి అయిపోయింది. 1000 పైన ఉండే జిల్లా అధ్యక్షుల్లో 900 పైన జిల్లా అధ్యక్షులైంది. 37 రాష్ట్రాల అధ్యక్షుల్లో 30 రాష్ట్రాలు పూర్తి చేసుకున్నాం. ఒక సామాన్య బూతు కార్యకర్త కూడా జాతీయ అధ్యక్షుడు అయ్యే అవకాశం ఉంది. మిగతా ప్రాంతీయ పార్టీలు లేదా కొన్ని కుటుంబ పార్టీలు ఏదో డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఎవరు అధ్యక్షులుగా ఉండాలా, ఎవరు ఈ బాధ్యతలు తీసుకోవాలని వారు నిర్ణయించుకోవచ్చు. Bharatiya Janata Party is a party with difference. ఎందుకంటామంటే అన్ని పార్టీలకు భిన్నంగా నేను ఎన్నికల అధికారిగా చూస్తాను. అంతా కూడా ఆన్ రికార్డు. సభ్యులు 14 కోట్ల మంది సభ్యుల రికార్డు ఉంది, క్రియాశీలక సభ్యుల రికార్డు ఉంది, బూత్ అధ్యక్షుల రికార్డు ఉంది. ఇవన్నీ కూడా ఎన్నిక అయిన తర్వాత నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా వారికి సమర్పించడం జరుగుతుంది. ఈ అంతర్గత ప్రజాస్వామికంగా మరి జరిగేటువంటి ప్రక్రియ ఒక కేవలం అది బీజేపీలో మాత్రమే జరుగుతుంది కాబట్టి ఆ ఉత్కంఠకు తెరలేపాం. జాతీయ అధ్యక్ష ఎన్నిక జరగబోతున్నది.
అధ్యక్షుడిగా ఎంపికైనటువంటి వ్యక్తి అధికార బాధ్యతలు ఎప్పుడు చేపట్టబోతారు? అదే సందర్భంలో దీన్ని మీరు పార్టీ పరంగా దీన్ని రాటిఫై చేయాల్సినటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుందా, లేదా ఇదే ప్రక్రియ పూర్తవుతుందా?
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టుగా ఆ ఎన్నిక ప్రకటన చేసిన తర్వాత ప్రధానమంత్రి మోదీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, జేపీ నడ్డా గారు ముఖ్యులతో వారిని ప్రకటించిన తర్వాత అధ్యక్షుని వారిని ఆఫీస్లో కుర్చీలో కూర్చోబెట్టి మరి ఆ రకమైనటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత జాతీయ స్థాయి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేస్తుంది. ఆ కౌన్సిల్ సమావేశంలో దీన్ని రాటిఫై చేసి దాన్ని ప్రకటించడం జరుగుతుంది. అక్కడి నుంచి కానీ ఎన్నికైన మరుసటి నుంచి ఈయన బాధ్యతలు కొనసాగిస్తారు. బట్ నేషనల్ కౌన్సిల్ మీటింగ్లో దాన్ని మళ్ళీ రాటిఫై చేయడం అనేది జరుగుతుంది. అక్కడ అందరికీ కూడా విషయం చెప్పడం జరుగుతుంది. ఒక 1000 మంది ఈ యొక్క 20వ తేదీ నాడు జరిగేటువంటి ఆ ప్రకటన సందర్భంగా జాతీయ కౌన్సిల్ సభ్యులు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రితో సహా ప్లస్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు వీళ్ళందరి సమక్షంలో ఈ జాతీయ అధ్యక్షుని ఎన్నిక ప్రకటన జరుగుతుంది.